ఒక రెండు చిన్న గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నానండి. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టుకున్నాను పక్కన. ఇది ఇది శనగపప్పు అండి. రెండు గ్లాసులు తీసుకున్నాను. రెండు గ్లాసులు తీసుకొని కొంచెం ఇలా పప్పు తునిగే వరకు ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పు కప్పున్నర బెల్లం తీసుకున్నాను. తీసుకొని దాన్ని వాటర్ పోసేసి మరిగించి దాన్ని ఏమైనా డస్ట్ లేకుండా వడగట్టుకున్నాను. వడగట్టుకున్న తర్వాత అది మరుగుతూ ఉంటే ఈ పప్పుని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసి ఆ జార్ పాకంలో వేసాను. వేసి ఇలా అయ్యే వరకు గట్టిగా కొంచెం ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పాకంలోనే ఉడికించుకున్న దానిని ఇలా గోధుమ పిండి కూడా ఇలా వస్తే చాలండి. మనం కోలతో చేయాల్సిన అవసరం లేదు. చేతితోటే ఇలా చేసి ఒత్తుకొని దీంట్లో పాకం ఉండ పెట్టుకొని పప్పుని పూర్ణం పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని దీంతో ఈ నెయ్యితో ఈ బొబ్బట్లు పాకంలోనండి కొంచెం ఇలాచీ పొడి వేసుకున్నాను. నేను అది చెప్పడం మర్చిపోయాను. ఇలా రౌండ్గా ముద్ద చేసుకున్న రౌండ్గా ఉండ చేసుకున్న తర్వాత ఇలా ఒత్తుకోవాలండి. దీనిలో ఇది ఉండ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేయాలి. కొంచెం ప్రాక్టీస్ కావాలండి, చాలా పలచగా రావాలంటే మనకు. కానీ పీటతో కోలతో కానీ పని లేకుండా చేతితోటే బొబ్బట్లు రెడీ చేసుకోవచ్చండి ఈ విధంగా. ఇవి నేతి బొబ్బట్లు అంటారండి.
ఈ పాకము మరిగేటప్పుడు అండి కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలండి. పౌడరు నేను మర్చిపోయాను చెప్పడం. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టిన శనగపప్పు పౌడర్ని దాంట్లో పోసుకొని ఇలా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. కొంచెం మంట తగ్గించు. కొంచెం లైట్గా దీనికి కింద కానీ పైన కానీ కొంచెం లైట్గా నెయ్యి అప్లై చేసుకొని వేయించుకోవాలండి. బొబ్బట్లు రెడీ అయ్యాయి. ఇవి ఎంతో కష్టం అనుకున్నాను, కానీ చాలా ఈజీగా ఉంది. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. శనగపప్పు ఉడికించి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, శనగపప్పు పలుకుగా ఉడికించి దాన్ని వడగట్టేసి మిక్సీలో ప పేస్ట్ చేసి పెట్టుకో పెట్టుకోవాలి. బెల్లము ఒక గ్లాసు తీసుకొని దాన్ని పౌడర్ చేసి వాటర్ పోసి పానకంలాగా చేసి వడగట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని పాకం కొంచెం లైట్గా తీగ పాకం వచ్చే వరకు చేసిన తర్వాత ఈ ఈ పట్టిన శనగపిండిని దాంట్లో పోసేసుకొని తిప్పుకుంటూ గట్టిపడే వరకు ఉంచాలండి. దాంట్లో కొంచెము ఇలాచి పౌడర్ కూడా వేయాలి, కొంచెం నెయ్యి కూడా వేయాలి. వేసిన తర్వాత గట్టిపడే వరకు ఉంచి తర్వాత ఈ గోధుమ పిండి కూడా కలిపి పెట్టుకోవాలండి. గోధుమ పిండి కూడా గట్టిగా ఉండకుండా మెత్తగా ఇందాక మీకు చూపించిన విధంగా ఉండాలి, మన చేతికి ఒత్తుకునేలా ఉండాలి. దాన్ని ఒత్తుకొని దాంట్లో ఈ ముద్దను పెట్టుకొని మళ్ళీ ప్రెస్ చేసుకొని లైట్గా నేతి పెనం మీద నెయ్యి వేసి ఇవి కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ అండి. మా ఛానల్ పేరు VAISHNAVI KRISHNA VLOGS.
అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.